నాకు మా నాన్న అంటే ఎంతో ప్రేమ, అనురాగం, ఆప్యాయతలు ఉండేవి. ఎందుకోసమంటే చిన్నప్పటి నుంచి కూడా మా నాన్న ఎంతో ప్రేమగా చూశాడు. ఎంతో అనురాగంతో, ఆప్యాయతతో చూసేటటువంటి వాడు. చిన్నపిల్లవాడు అప్పటి నుంచి కూడా తన యొక్క భుజాల మీద మోసినటువంటి వాడు మా నాన్న. అదేవిధంగా అంటే ఏ పిల్లవాడిని తల్లిదండ్రులు అంత ప్రేమ చూస్తారో చూడరో నాకు తెలియదు, కానీ మా నాన్న అయితే ఎనలేని ప్రేమ ఆప్యాయతలు చూపించాడు. తను చనిపోయి దాదాపుగా ఏడు సంవత్సరాలు కావస్తుంది. అయినా కూడా మా నాన్న ఇప్పటికి కూడా నేను మా నాన్న చనిపోలేదని అనుకుంటాను. అంటే ఎప్పుడు ఏదో ఒక రూపంలో గుర్తుకు వస్తూనే ఉంటాడు. అంటే తల్లిదండ్రులు అనేటటువంటి వాళ్ళను మన యొక్క జీవితంలో మనం ఏనాడు మర్చిపోరాదు. మనం చిన్నప్పుడు ఏడ్చినా బాధపడినా మనకు ధైర్యం చెప్తూ మనకు కావాల్సినవి ఇప్పించేటటువంటి వాడు మా నాన్న. అంటే కొంచెం బాధపడ్డా కూడా బాధపడొద్దని నాకు ధైర్యం చెబుతూ ముందుకు నడిపించాడు మా నాన్న. అయితే మేము వేరే ద దగ్గర చదువుకున్నా కూడా మా అత్తమ్మ ఊర్లో చదువుకునేటటువంటి వాడిని. మా యొక్క గ్రామంలో పాఠశాల లేక. కానీ మా నాన్న ఎప్పుడో ఒకసారి వచ్చిపోయేటటువంటి వాడు. వచ్చినప్పుడు ఎంతో పండుగలా ఉండేది నాకు. అంటే నాకు తెలిసేటటువంటిది మా వాళ్ళు చెప్పేవాళ్ళు, మీ నాన్న ఈరోజు ఇక్కడికి వస్తాడని మా వాళ్ళు చెప్తే నాకు చెప్పలేనటువంటి అనుభూతి, సంతోషం కలిగేటటువంటిది.
అంటే మా అత్తమ్మ ఊరు పక్కల ఇంకో ఊరు ఉండేది కొల్లాపురం అని. అదేవిధంగా అక్కడికి వచ్చి అక్కడ ఉండి మరుసటి రోజు మేము ఉన్న ఊరి దగ్గరికి వచ్చేవాడు. అంటే ఈరోజు మీ నాన్న వస్తాడని మా వాళ్ళు చెప్తే ఆ రోజు రాత్రి నాకు నిద్ర వచ్చేటటువంటిది కాదు. అంటే ఎప్పుడెప్పుడు వస్తాడు, ఎప్పుడెప్పుడు చూద్దాం అనేటటువంటి ప్రేమ కలిగేటటువంటిది. అంటే ఎన్నో అనుభూతులు. నాన్న వస్తున్నాడంటే ఎంతో అనురాగం, ఆప్యాయతలు ఉండేటటువంటి. మరి మా దగ్గరకు వచ్చేవాడు. వచ్చేదాడు నాన్న దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళేవాడిని. మళ్ళీ ఎంతో ఆప్యాయతతో అనురాగంతో చూసేటటువంటి వాడు. మళ్ళీ రేపు అవుతుందనగా, అంటే నేను చిన్నపిల్లవాడిని కాబట్టి నా మనసులో అనుకునేవాడిని, అంటే రేపు ఎల్లుండి రావద్దు, ఇంకా ఈరోజు ఇట్లే ఉండాలి, ఇట్లే ఉంటే మా నాన్న నా దగ్గర ఉంటాడు అనే అనుభూతి కలిగేది. అంటే చిన్నపిల్లలం కదా, అంటే రేపు ఎల్లుండి వస్తే ఎట్లా ఇట్లే ఉంటే మా నాన్న నా దగ్గరే ఉంటాడు అనే ఆలోచన అట్లా ఆ కాలంలో. అంటే చిన్నప్పుడు పిల్లలకు పెద్దగా అయిన తర్వాత ఉండే ఆలోచనలు ఉండవు. చిన్నప్పుడు ఉండేటటువంటి ఆలోచనలు వేరు ఉంటాయి. అంటే చిన్నప్పుడు ఏమనుకుంటామంటే మనం అనుకున్నదే జరిగింటే బాగుండే అని అనుకుంటాం. కానీ పెద్దగా అయిన తర్వాత మనకు తెలుస్తుంటాయి, అంటే మనం అనుకునేవి జరగవు, వేరువేరుగా జరుగుతుంటాయి అనే ఆలోచనలు వస్తుంటాయి. అందుకోసం మేము చిన్నప్పుడు అలా అనుకునేవాళ్ళం. అంటే మా నాన్న వస్తున్నాడనే ఆలోచన వేరే ఉండేది. వచ్చిన తర్వాత ఇంకా ఊరికి వెళ్ళకుండా ఇంకా రెండు రోజులు ఉంటే బాగుండేది అనే ఆలోచన ఉండేది. అంటే ఇప్పటివరకు నేను ఈ అనుభూతులు ఎవరికి చెప్పలే, ఇప్పటివరకు. ఇప్పుడు చెప్పుకుంటున్నాను నా మనసులో చిన్నప్పుడు ఉండే ఆలోచనలు. అంటే దీన్ని బట్టి చూస్తే మా నాన్న అంటే ఎంత అభిమానం, ఎంత ఆప్యాయత ఉండేదో ఇప్పుడు వివరిస్తున్నాను.
అంటే ప్రతి ఒక్కరు కూడా తల్లిదండ్రులు అంటే ప్రేమ ఉంటుంది, తండ్రి అంటే అభిమానం ఉంటుంది. కానీ నా మనసులోని అభిమానాలను, నా మనసులో ఉన్న భావాలను తెలుపుతున్నా. చిన్నప్పుడు నాన్న మీద అలిగే వాళ్ళం. అంటే ఏదైనా కోపం వస్తే తిడితే అలిగి అన్నం తినకుండా వెళ్ళేటటువంటి వాళ్ళం, లేకపోతే ఒక దగ్గర కూర్చుకునే వాళ్ళం. అప్పుడు నాన్న మళ్ళీ దగ్గరికి వచ్చి మనకు నచ్చజెప్పి అన్నం తినిపించేవాడు. అంటే మనం తినకున్నా నువ్వు తినకపోతే నేను తినను రా అన్నట్టు కూర్చొని మళ్ళీ దగ్గరికి పిలుచుకొని అన్నం తినిపించేటటువంటి వాడు. అంటే జీవితంలో నాన్నను మించినటువంటి దైవం ఇంకొకరు లేరని చెప్తున్నా. అంటే ఒకరోజు కలబడింది. ఆ కలలో మా నాన్న నేను ఒక దగ్గర ఉన్నాం. అంటే ఒక పని మీద వెళ్ళినామన్నట్లుగా కలబడింది. ఆ కలలో నేను మా నాన్న మీద అలిగాను. అంటే నాకు ఇది ఇస్తేనే నేను మన ఊరికి వస్తా, లేకపోతే రాను అని నేను అలిగాను. అలిగి మా నాన్న ఒక దగ్గర కూర్చున్నాడు. నేను కొంచెం దూరం నడిచి వెళ్ళాను. కానీ మా నాన్న నన్ను పిలవలే, అడగలే. అంటే నేను కొంచెం దూరం వెళ్ళిన తర్వాత నా యొక్క మనసులో అనుకున్నాను, అరే నాన్న ఎప్పుడైనా నేను అలిగితే పిలిచేటటువంటి వాడు, మళ్ళీ ఈరోజు ఎందుకు పిలవలే అని మళ్ళీ వెనక్కి వెళ్ళి నాన్న దగ్గర ఉండేటటువంటి దగ్గరికి వెళ్ళాను. కానీ అక్కడ చూస్తే నాన్న లేడు. కానీ అప్పుడు అనుకున్నాను, అంటే అప్పుడే మేలుక తట్టింది. అంటే ఇది కల, కల కాబట్టి నాన్న లేడు కాబట్టి, చనిపోయాడు కాబట్టి నన్ను ప్రేమతో పిలవలేకపోయాడు. నాన్న నిజంగా ఉంటే ప్రేమతో పిలిచేటటువంటి వాడని ఒకసారి బాధ కలిగింది.
అందుకే తల్లిదండ్రులు ఉన్న రోజులు కూడా వాళ్ళను ప్రేమగా చూసుకోవాలి. పోయిన తర్వాత ఎంత బాధపడినా వ్యర్థం. ఇది నా యొక్క తండ్రి గురించి నా చిన్ననాటి అనుభూతులను తెలియజేశాను. తండ్రి అనేటటువంటి వాడు భగవంతునితో సమానమైనటువంటి వాడు. తండ్రిని ఏనాడు దూషించరాదు. మనకు ఆస్తులు అంతస్తులు ఇచ్చినా ఇవ్వకున్నా కన్న తండ్రి. అందుకోసం తండ్రిని బతికి ఉన్నా ఒకటేలాగా చూసుకోవాలి. చనిపోయినా కూడా మన జీవితంలో ఎప్పుడు కూడా మరవరాదు.